నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. శైవాగమ పండితులు బ్రహ్మశ్రీ యనమండ్ర సత్య సీతారామ శర్మ ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో భాగంగా తొలి రోజు గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్యారాధన, దీక్ష ధారణ, స్వామివారికి అమ్మవారికి అభిషేకం, నూతన వధూవరులను చేయుట, అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ, సాయంత్రం స్వామివారి అమ్మవారిని భద్రపీఠంపై ఊరేగింపు తదితర కార్యక్రమాలు జరిపారు. ఆలయ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఏర్పాట్లు పరిశీలించారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లలో భాగంగా పచ్చిపూలతో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. విద్యుత్ దీపాలంకరణ, చలువ పందిళ్లు వేశారు. భద్రపీఠంపై స్వామివారి అమ్మవారి అలంకరణ విశేషంగా ఆకట్టుకుంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు బలి, ప్రధాన కలశారాధన, స్వామివారి అమ్మవారికి అభిషేకం, లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, సాయంత్రం ఎదురు సన్నాహం, ద్వాదశ ప్రదక్షిణ, రాత్రి కళ్యాణం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఉత్సవమూర్తులు, దాత శ్రీ జంపన రామకృష్ణంరాజు, స్థానిక మహిళా మండలి సభ్యులు, భక్తులు, గ్రామస్తులు ఉన్నారు.
ఉపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. రుణాయ నమః శంగాయ.